వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మన హాలుమత ఆది పురుషులు, ఆది దైవం, ఆది దంపతులు శివపార్వతుల పాదపద్మములకి నమస్కరిస్తూ ఈరోజు మనం హాలుమత పురాణ దర్శనంలో వెళదాం. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరిని సృష్టించినారని గతంలో మనం చెప్పుకున్నాం. వాళ్ళే ముద్దుగుండ, ముద్దాయి. ఈ ముద్దుగుండ, ముద్దాయి గొర్రెలు కాస్తూ కాస్తూ కొన్ని సంవత్సరాలు ఇలాగే కాలం గడుపుతున్నటువంటి సందర్భంలో ఒకరోజు, ఒకానొక రోజు ఆమె గర్భం దాల్చినట్టుగా తెలుస్తుంది. ఎవరు? ముద్దాయి. మరి ఈ గర్భం దాల్చినటువంటి స్త్రీ గొర్రెల వెంట కొండల్లోనో కోనల్లోనో తిరగడం మంచిది కాదని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి స్త్రీలు చెప్పడం జరుగుతుందన్నమాట. మరి ಬಾಣಂತಿತನಕ್ಕೆ ಒಂದು ಸುಸಜ್ಜಿತವಾದ ಮನೆಯ ಅವಶ್ಯಕತೆ ಇದೆ. మరి ఆమెకు సంతానం కలిగితే మరి ఆ సంతానం ఉండేదానికి, ఆమె కూడా సురక్షితంగా ఉండేదానికి ఒక ఇల్లు అవసరం అవుతుంది అని చెప్పి అతనికి అనిపించింది. ఎవరికి? ముద్దుగుండకి. ಹೆಂಡತಿ ಗರ್ಭವತಿಯಾದದ್ದು ಆನಂದದ ಸಂಗತಿಯಾದರೆ ಅವಳ ಹೆರಿಗೆಗಾಗಿ ಮನೆ ಸಾಮಾನು ಸರಂಜಾಮುಗಳನ್ನು ಸಜ್ಜು ಮಾಡುವುದೊಂದು ಪ್ರಯಾಸದ ಕೆಲಸವೇ ಆಯಿತು. ఇక్కడ సంసారం అంటే అంతే. ఇప్పుడు ఒకడున్నప్పుడు ఎక్కడున్నా ఎవరు అడగరు. ఒక పురుషుడు ఎక్కడైనా ఉండొచ్చు, కొండల్లోనో కోనల్లోనో. ఆ కాలంలో గుహల్లో ఉండేవాళ్ళు, చెట్ల తొర్రల్లో ఉండేవాళ్ళు, అలాగే చెట్ల కింద ఉండేవాళ్ళు, కొండల్లో ఎక్కడైనా ఉండొచ్చు. కానీ ఈ సంసారం అనేటువంటిది ప్రారంభమైన తర్వాత చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే ఇద్దరు ఉండాలి, ఇద్దరికి మళ్ళీ ఒక ఇద్దరు పుట్టుతారు. సో వాళ్ళకి సంసారం, వాళ్ళని సురక్షితంగా చూసుకోవాలి. సో ఇలా ఆలోచన చేసినటువంటి ముద్దుగుండకి ఒక ఆలోచన ప్రారంభమవుతుంది. ఎలాగైనా ఒక సురక్షితమైనటువంటి ఇల్లు కావాలి కదా, ఇల్లుతో పాటు ఈ సరుకు సరంజామా అంతా కావాలి. అంటే వాళ్ళు చేసుకొని తినేదానికి, ఉండేదానికి, తినేదానికి అన్నీ కావాలి. ఇవన్నీ రెడీ చేసుకోవాలనుకుంటాడు. ಕುರಿ ಮೇಯಿಸುತ್ತಾ ಸ್ವಚ್ಛಂದವಾಗಿ ಅಡವಿಯಲ್ಲಿ ತಿರುಗುವ ರಾಜನಿಗೆ ಸಾಂಸಾರಿಕ ಚಿಂತೆ ಸಂಕಟಗಳು ಆವರಿಸಿಕೊಂಡವು. చూడండి, గొర్రెలు మేపుతూ సంతోషంగా ఉండే ఇతనికి ఈ సంసారం యొక్క చింత అనేది బయలుదేరింది.
ಕುರಿಗಳನ್ನು ಮೇಯಿಸುತ್ತಾ ಮುದ್ದುಗುಂಡ ಕಾಶ್ಮೀರದಿಂದ ಪಶ್ಚಿಮದ ಕನ್ಯಾಕುಮಾರಿವರೆಗೂ, ಪೂರ್ವ ಸಮುದ್ರ తీరದಿಂದ పశ్చిమದ ಕರಾವಳಿಯವರೆಗೂ సంచార ಮಾಡಿದ್ದ. ఆ కాలంలో గొర్రెలు కాస్తూ ఆయన ఆసేతు హిమాచలం పర్యటించాడు. అంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, ఈ సముద్రం నుంచి ఆ సముద్రం వరకు, అంటే ఉత్తర పూర్వపు పడమర, మనకు రెండు సముద్రాలు, మూడు సముద్రాలు చుట్టూరా ఉన్నాయి. అంటే ఈ పూర్వన సముద్రం నుంచి పశ్చిమ కరావళి అంటే, పశ్చిమ కరావళి అంటే వెస్టర్న్ ఘాట్స్ అంటాం కదా, కర్ణాటక ప్రాంతం. ఆ రకంగా సంచారం ಮಾಡಿದ್ದು. ಹೀಗಾಗಿ ಮನೆ ಮಾಡಿ ಸ್ಥಾಯಿ ಜೀವನ ನಡೆಸಲಿಕ್ಕೂ ಹಾಗೂ ಕುರಿಗಳನ್ನು ಮೇಯಿಸಿಕೊಂಡಿರಲಿಕ್ಕೂ ಯೋಗ್ಯವಾದ ಸ್ಥಳ ಯಾವುದೆಂದು ಮನದಲ್ಲಿಯೇ ಯೋಚಿಸಿದ. ఇప్పుడు సంసారం ఎప్పుడు ప్రారంభమవుతుందో సంచార జీవనం అప్పుడు ముక్తాయం అవుతుంది. ఒకరు ఇద్దరు ఉన్నప్పుడు హ్యాపీగా మనం తిరుక్కుంటూ వెళ్ళొచ్చు, ఒక ఊరు కాకుండా ఇంకొక ఊరు. కానీ ఈ సంసారం ఎప్పుడైతే మనకి ప్రారంభమవుతుందో, అంటే పిల్లలు పుడతారో అప్పుడు అలా పిల్లలతో పాటు వెళ్ళడం సాధ్యం కాదు. ఒక స్థిర నివాసం అనేది చాలా అవసరం. కాబట్టి ఆ స్థిర నివాసము ఎక్కడ నేను ఉండాలి స్థిరంగా అని ఆలోచించడం ప్రారంభించినాడు. ಭರತಖಂಡದ ಮಧ್ಯದಲ್ಲಿರುವ ದೇವರಗುಡ್ಡ, ದೇವಗಿರಿ ಎಂಬ ಪ್ರದೇಶವು ಬಹಳ ಉಚಿತ ಸ್ಥಳ ಎಂದನಿಸಿತವನಿಗೆ. అంటే ఈ మధ్యప్రదేశ్లో, అంటే మన భారతదేశానికి మధ్యప్రదేశంలో ఉన్నటువంటి అందులోనూ గొర్రెలకి ఎత్తైన ప్రదేశం అవసరం రక్షణకి. ఎందుకంటే వర్షాకాలం వచ్చినా చలికాలం వచ్చినా అలాగే జంతువుల బారి నుంచి రక్షించుకునేదానికి, శత్రువుల నుంచి రక్షించుకునేదానికి ఎప్పుడూ కూడా ఎత్తైన ప్రదేశాల్లో కట్టడాలు నిర్మించేవాళ్ళు అనమాట. మనకు తెలుసు గోల్కొండ, కాశ్మీర్ ఎత్తైన ప్రదేశాల్లో గిరి ప్రదేశాలు ఉండేవి. ఎత్తైన కొండల్లోనే కోటలు నిర్మించేవాళ్ళు. వాళ్ళ యొక్క సంపత్తి అంతా కూడా అక్కడ దాచిపెట్టేవాళ్ళు ఆ కాలంలో. ఎందుకంటే పైన ఉండమనుకో కొండపైన కింద ఎవరైనా వచ్చినా కనిపిస్తారు. కింద మన పైన ఎవరైనా దాడి చేసినా పైన నుంచి వాళ్ళు రాళ్లతోనూ లేకుంటే ఆయుధాలతోనూ దాడి చేసి కింద ఉన్న వాళ్ళని చంపేసేవాళ్ళు అనమాట. వాళ్ళని యుద్ధంలో ఓడించేవాళ్ళు. అందుకనే ఆ కాలంలో కోటలన్నీ కూడా సంపత్తంతా కూడా పైన కొండల్లోనే దాచిపెట్టేవాళ్ళు అనమాట. అందుకనే గిరి ప్రదేశాల్లో కోటలు కట్టేవాళ్ళు. మన గోల్కొండ కోట కూడా మన హాలు మతస్థులే కట్టినారు అని చెప్తారు హైదరాబాద్. అంటే ఎందుకు గోల్కొండ కోట కట్టినారంటే ఆ కాలంలో ఈ గొర్రెలు కాపాడేదానికోసము, అంటే జంతువుల నుంచి దొంగల నుంచి ఈ గొర్రెలని రక్షించేదానికి చిన్నగా కట్టినారంట. అప్పుడు రాళ్లతోనే కోట కట్టినారు అని చెప్తారు. ఆ గోల్కొండ చరిత్ర మనం చదివితే గనక తెలుస్తుంది. ఆ కాలంలో ఈ కురుమ వంశస్థులు కట్టినారు గోల్కొండ కోట అని చారిత్రకంగా నేను చదవడం కూడా జరిగింది అనమాట. సో ఆ రకంగా ఈ కొండల్లోనే ఒక కోటని నిర్మించాలి గొర్రెల కోసము, తను ఉండేదానికోసమని ఆలోచన చేస్తాడు. అప్పుడు ఆయనకి బాగా అనువైన స్థలము దేవగిరి. దేవగిరి అనేటువంటి ప్రదేశము ఒక ఎత్తైన ప్రదేశం అనమాట. ఇది మంచి ప్రదేశం అని చెప్పి అతను నిర్ధారిస్తాడు. ಸ್ಥಳವನ್ನೇನೋ ನಿರ್ಧರಿಸಲಾಯಿತು, ಹಣಕ್ಕೆ కొరత ಇಲ್ಲ. అంటే అప్పటికి ధనానికి సంబంధం బాగా గొర్రెలు ఉన్నాయి, గొర్రెలు అమ్మితే మరి అతనికి ధనం కూడా వస్తుంది, ఆ ధనం ద్వారా నేను కట్టుకోవచ్చు ఇల్లు అనుకుంటాడు. ಇಲ್ಲಿಯವರೆಗೂ ಎಲ್ಲ ಕಡೆಗೂ ಸಂಚಾರ ಮಾಡುವಾಗ ಹುಟ್ಟಿದ ಅನೇಕ ಕುರಿಮರಿಗಳನ್ನು ಆಯಾ ಹಳ್ಳಿಗ ಪಟ್ಟಣಗಳಲ್ಲಿ ಮಾರಿ ಸಾಕಷ್ಟು ಬಂಗಾರದ నాణ్యಗಳನ್ನು సేకరించినాడు. అంటే ఆ రోజుల్లో ఇవి లేవు, కరెన్సీ అంటే బంగారే. సో అతను చిన్న చిన్న గొర్రె పిల్లల్ని అమ్మి అవన్నీ కూడా బంగారు నాణ్యాలను సేకరించుకున్నాడు అనమాట. ಈಗ ಅದೇ ಬಂಗಾರದ ನಾಣ್ಯಗಳನ್ನು వేసి విశాలವು ಎತ್ತರವೂ ಆದ ಒಂದು ಮನೆ ನಿರ್ಮಿಸಲು ಯೋಚಿಸ್ತಾನೆ. ఆ బంగారు నాణ్యాల ద్వారా ఈ మంచి ఒక పెద్ద ఇల్లు కట్టుకోవాలి అని ఆలోచన చేస్తాడు. ಆದರೆ ಈ ಹಿಂದೆ ಮನೆ ನಿರ್ಮಿಸಿದ అనుభవం ಇಲ್ಲ. అయితే ఇల్లు ఎలా కట్టుకోవాలో అనుభవం లేదు మన ముద్దుగుండకి. ಯಾವ ವೇಳೆಯಲ್ಲಿ ಎಂಥ ತಿಥಿ ಮುಹೂರ್ತಗಳಲ್ಲಿ ಮನೆ ನಿರ್ಮಿಸಬೇಕು ಎಂಬಿತ್ಯಾದಿ విషయಗಳ ಗೊಂದಲದಲ್ಲಿ ಬಿದ್ದ. ఒక శుభకార్యం చేయాలంటే దానికి తిథి నక్షత్రం అవన్నీ చూడాలి కదా. ముద్దుగుండగా అవన్నీ తెలీదు, ఎందుకంటే అంత పెద్ద జ్ఞానం లేదు, చదువుకోలేదు ముద్దుగుండ. అయితే చదువుకోలేదు కాబట్టి ఎలాగంటే అలాగే ఏ వేళలో అంటే ఆ వేళ ఇల్లు కట్టుకోవడం మంచిది కాదు. శుభకార్యం చేసేదానికి మంచి సమయం కూడా ముఖ్యం. అందుకనే మనది ఒకటి శాస్త్రమే ఉంది, రొట్టె మత శాస్త్ర అంటాం. రొట్టె మత శాస్త్రం అంటే, రొట్టె మత శాస్త్రం అంటే తిథులు నక్షత్రాలు ఉండేదే కాకుండా వర్షం ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వర్షం రాదు, సో ఎన్ని రోజులకు వర్షాలు వస్తాయి, ఈ వాతావరణ శాస్త్రం కూడా కురుబలు ఈ హాలుమతస్తులు సృష్టించినారు. దాన్నే రొట్టె మత శాస్త్రం అని ఉందన్నమాట. ఆ రకంగా మన ముద్దుగుండ కూడా ఆలోచన చేస్తాడు. మరి ఈ విషయాలు, ఈ తిథి నక్షత్రము, ఈ ఇల్లు ఎలా కట్టుకోవాలి, ఇవన్నిటికీ ఒక మార్గదర్శనం కావాలి నాకు. ఇల్లు కట్టుకోవాలంటే ఇప్పుడు మనం ఇంజనీర్ని అడుగుతాం, ప్లాన్ ఎట్లా గీయాలి, ఎట్లా నేను బాత్రూమ్ ఎట్లా కట్టుకోవాలి, బెడ్రూమ్ ఎక్కడ ఉండాలి, ఇవన్నీ కూడా ఇంజనీరు కొంతమంది ఈ వాస్తు చూసేవాళ్ళు చెప్తారు కదా. మరి ఆ కాలంలో వీళ్ళు ఎవరు లేరు స్పెషలిస్టులు, మరి ఎవరో ఒకరు కావాలి. ಏನು ಮಾಡುವುದು శివనే ಎಂದು చింతిస్తాను. ఆయనకి తెలిసిన వాడు వ్యక్తి శివుడు ఒక్కడే కదా.
శివుని ధ్యానిస్తాడనమాట. ಶಿವನೇ ಸಕಲವನ್ನು ನಿರ್ಧರಿಸಿ ಕಾಯಕ್ಕೆ ಹೆಚ್ಚಿದ ಮುಂದಿನ ದಾರಿಯನ್ನು ಅವನೇ ತೋರಿಸಲಿ. ఈ నాకు అన్నీ కూడా శివుడే కదా, మరి ఇల్లు కట్టుకునే దానికి కూడా శివుడే దారి చూపిస్తాడు అని భావిస్తాడు మనసులో. అలా భావిస్తూ ధ్యానం చేస్తాడు. శివుని యొక్క ధ్యానం, శివుని మనసులో అనుకుని ధ్యానం చేస్తాడు. ನೆನೆದ ಕೂಡಲೇ ಪ್ರತ್ಯಕ್ಷನಾಗುವ ಎಂದು ಶಿವ ವಚನ ಕೊಟ್ಟದ್ದಂತೆಯೇ ಮುದ್ದುಗುಂಡನಿಗೆ ಕೂಡಲೇ ದರ್ಶನ ಕೊಟ್ಟವನು. అంతకుముందే శివుడు చెప్తాడు కదా, నీవు ఎప్పుడైతే నన్ను నీవు తలుసుకుంటావో అప్పుడు వెంటనే నీకు నేను ప్రత్యక్షం అవుతాను అని చెప్పింటాడు గతంలో శివుడు. వెంటనే ఈ ముద్దుగుండ ధ్యానం చేసిన వెంటనే మనసులో ప్రత్యక్షమవుతాడు శివుడు. ಶಿವನನ್ನು ಕಂಡ ಕೂಡಲೇ ಮುದ್ದುಗುಂಡ ಮುದ್ದಾಯಿಯವರು ಭಯ ಭಕ್ತಿಯಿಂದ ಶಿವನ ಪಾದಗಳಿಗೆ ಹಣ ಇಟ್ಟು నమస్కరిಸಿದರು. శివుడు ప్రత్యక్షమైన వెంటనే, అంటే ఇక్కడ ప్రత్యక్షం కావడం అంటే నాకు తెలిసి ఆ పరిసర ప్రాంతాల్లో శివుడు ఇంకా అప్పటికి ఉంటాడు. వీళ్ళు శివుణ్ణి సంపర్కిస్తారనమాట. శివుని యొక్క ఆ దర్శనానికి వెళ్ళి బహుశా ఏం చేయాలి, మేము ఇల్లు కట్టుకోవాలి, నా భార్య గర్భవతి, సో ఇవన్నీ బహుశా అడిగి ఉంటారు. అంతే తప్ప ప్రత్యక్షం కావడం అంటే ఆ సినిమాల్లో మాదిరి అలా ఎవరికి కనిపించుకోకుండా టక్కున ప్రత్యక్షం కావడం, టక్కున అలాగే ప్రత్యక్షం కాకుండా అంటే మాయమైపోవడం, ఇవన్నీ ఆ కాలంలో జరగలేదు, ఈ కాలంలో జరగవు, భవిష్యత్తులో కూడా జరగవు. ఇవి కొంతమంది ఇప్పటికీ కూడా మనము మనసులో కలలు అంటాం కదా, మనసులో నీవు ధ్యానం చేస్తే వాళ్ళు కనిపిస్తారు, మాట్లాడతారు అని కొంతమంది చెప్తారు. వాస్తవం ఇది. ఎందుకంటే ఇదేం మాయము కాదు, మంత్రము కాదు, ఇది వాస్తవంగా జరుగుతుంది. ఎప్పుడెప్పుడు మనం బాగా ఎవరితోనైతే పరిచయాలు ఉంటాయో, బాగా మనం ఎవరినైతే భక్తితో పూజిస్తామో అలాంటి వ్యక్తులు కలలో వచ్చి కూడా చెప్పినట్టుగా మనం గమనించవచ్చు. శ్రీరామకృష్ణ పరమహంసుల వారు కాళికాదేవితో ప్రత్యక్షంగా మాట్లాడినారని చెప్పేసి మనం పుస్తకాల్లో చదువుతాం. అంటే ఆ ఆర్ద్రత, ఆ భక్తి, వాళ్ళు నిరంతరము ఆ కాళికాదేవిని పూజించడం, లేదా కొంతమంది ఆంజనేయ స్వామిని పూజించడం, లేదా కొంతమంది శివుని పూజించడం వల్ల వాళ్ళు మానసికంగా పూజ చేసిన తర్వాత ఆ రూపం ప్రత్యక్షమై వాళ్ళు ఏదో చెప్పినట్టుగా వాళ్ళకి అనిపిస్తుంది. వాస్తవంగా ప్రత్యక్షమై చెప్పుకున్నప్పటికీ మనసులో వాళ్ళకి అలాంటి భావన కలుగుతుంది. చారిత్రక పురుషులు, పెద్ద పెద్ద ఋషులు వాళ్ళు ఆ జ్ఞాన నేత్రంతో వాళ్ళు వాటిని వాళ్ళతో మాట్లాడతారు అని చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు కూడా చాలామంది మిత్రులు, మనం ఇక్కడుండి మనం కళ్ళు మూసుకొని అలా ఉంటే మనం మిత్రులతో మాట్లాడినట్టుగా అనుభూతి చెందొచ్చు, లేదా చనిపోయినటువంటి మన తల్లిదండ్రులతో మనము మాట్లాడినట్టుగా కూడా అనుభూతి చెందొచ్చు అనమాట. ఇది కొన్ని వేవ్స్, కొన్ని మానసికమైన వేవ్స్ ఎక్కడో సుదూరంగా 100 కిలోమీటర్లు లేకుంటే 1000 కిలోమీటర్ల దూరంగా ఉన్నటువంటి మిత్రులతో కూడా మనము ఆ మానసిక తరంగాలు ఏవైతే ఉంటాయో ఆ తరంగాలు వెళ్ళి మాట్లాడి రావచ్చు అని చెప్పేసి సైంటిస్టులు కూడా చెప్తారు. అంటే ఈ మానసికవేత్తలు, మానసిక శాస్త్రజ్ఞులు చెప్పేది ఏంటంటే ఈ వేవ్స్ కొన్ని అలా వెళ్తాయి, మన ఆలోచనలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వస్తాయి అని చెప్తారు. మరి అది ఎంతవరకు నిజమో మనకి తెలియదు. కానీ ఆ కాలంలో కూడా ఋషులు అంతే తలుస్తూనే వాళ్ళు ఎలా వచ్చేవారంటే, నన్ను ఎవరో తలుసుకుంటున్నారు, మనం ఏదైనా నీళ్ళు తాగినప్పుడు ఎక్కిళ్ళు వచ్చినప్పుడు కూడా అనుకుంటుంటాం మిమ్మల్ని ఎవరో తలుసుకుంటున్నారా అని. ఆ రోజు సాయంకాలానికే మన ఇంటికి బంధువులు రావచ్చు, మనం ఎవరినైతే తలుసుకుంటాము. ఇవి కాకతాళీయంగా జరుగుతాయా లేకుంటే ఇవి కావాలని జరుగుతాయా అనే దానికి మనకి పూర్తిగా ఆధారాలు లేవు. కానీ మనసు యొక్క ఆలోచన దేనిపైనైతే నిరంతరము మనం పెడతామో వాళ్ళు ప్రత్యక్షమై మాట్లాడినట్లుగా మనం అనుభూతి చెందుతాం. ఆ రకంగా ఇక్కడ ముద్దుగుండ కూడా శివుని ఆరాధిస్తూ శివుని ధ్యానిస్తే శివుడు ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమైన వెంటనే వాళ్ళిద్దరూ కూడా దంపతులు శివుణ్ణి వాళ్ళు నమస్కరిస్తారనమాట. ఇద్దరిని పైకి తీసుకొని ఆనందంతో ఆ విషయాన్ని తెలుసుకుంటాడనమాట. ఆ ముద్దాయి గర్భవతి అయితేనే తెలిసిన వెంటనే శివునికి చాలా సంతోషమవుతుంది. ಏನು కారణ నెనసిదియల్వా, నన్నెందుకు నీవు ఈరోజు జ్ఞప్తికి తెచ్చుకున్నావయ్యా అని అడుగుతాడు. ఆగ ముద్దಣ್ణ, నేను ఒక స్థిరంగా ఓ దగ్గరే ఉండాలనుకుంటున్నాను, కాబట్టి నాకు ఒక గురువు కావాలి, ఇల్లు కట్టుకోవాలి, నాకు పుట్టిన సంతానానికి ఒక మార్గదర్శనం కావాలి, నేను కొత్తగా సంసారంలోకి వచ్చాను, నాకు ఒక గురువు. ఎప్పుడు గురువు కావాలంటే ఒకరున్నప్పుడు గురువు అవసరం లేదు, సమాజంలో ఒక్కరే ఉన్నప్పుడు గురువు అవసరం లేదు. మన సంతానం పెరిగినప్పుడు, మనకు సంసారమైనప్పుడు గురువు అవసరం ఏర్పడుతుంది అని చెప్తారు పెద్దలు. ఎందుకంటే కష్ట సుఖాలు అప్పుడే ప్రారంభమవుతాయి. సో మార్గదర్శనం కూడా అవసరమవుతుంది. కాబట్టి గురువు యొక్క అవసరం ఇప్పుడు పడింది మన ముద్దన్నకి ముద్దాయికి. వెంటనే నాకు అలాంటి ఒక గురువుని నువ్వు ప్రసాదించాలని చెప్పేసి శివుణ్ణి వేడుకుంటాడు మన ముద్దుగుండ ముద్దాయిలు. అప్పుడు ಯೋಗ್ಯ ಗುರುವನ್ನು కరుణిసಬೇಕೆಂದು ముద్దుగుండను శివునికి మొర ఇట్టాగా, అంటే నాకు ఒక యోగ గురువుని నువ్వు ప్రసాదించాలి అని చెప్పినప్పుడు శివును మనదల్లియే విచారిసదను. శివుడు అప్పుడు దీర్ఘంగా ఆలోచన చేస్తాడు. మరి మీకు ఈ హాలుమతం వాళ్ళకి ఒక యోగ్య గురువు అవసరమవుతుంది. మరి ఎలాంటి గురువు కావాలి, ఈ గురువు ఎక్కడుంటాడని ఆలోచన చేస్తాడు. ಹೌದು, ಇದೊಂದು ಕೊರತೆ ಇವರಿಗಿದೆ. హాలుమత వాళ్ళకి ఒక గురువు అవసరం ఉంది. ಹಾಲುಮತಕ್ಕೆ ನಾನೆಲ್ಲವನ್ನೂ ದಯಪಾಲಿಸಿದ್ದರೂ ಯೋಗ್ಯರಾದ ಗುರು ಒಬ್ಬರನ್ನು ಮಾತ್ರ ನೇಮಿಸಿಲ್ಲ. ఈ హాలుమతం వాళ్ళకి నేను అన్నీ ఇచ్చాను, వాళ్ళకి జీవనం ఇచ్చాను, గొర్రెలు ఇచ్చాను, జ్ఞానాన్ని ఇచ్చాను, కానీ ఒక యోగ్య గురువుని ఇవ్వలేదు కదా, అదొక్కటి కొరత ఉంది. గురువు అందరే దొడ్డదు, గురువు అంటే పెద్దవాడు. ಯಾವನು ಎಲ್ಲ ಕಾಲಕ್ಕೂ ಸಮದೃಷ್ಟಿಯಿಂದ ತೂಗಿ ನೋಡಿ ಮಾರ್ಗದರ್ಶನ ಮಾಡಬಲ್ಲನೋ అవనే గురు. గురువు అంటే ఎవరంటే ఎన్ని కాలాల్లో కూడా సమదృష్టితో మార్గదర్శనం చేసేవాడే నిజమైన గురువు. ಪ್ರಸ್ತುತದಲ್ಲಿ ಇಂಥ ಸಕಲ ಸದ್ಗುಣಗಳನ್ನು ಹೊಂದಿದ್ದ అంతవను యావనిరవను. ఇలాంటి సద్గుణాలు ఉన్నటువంటి గురువు ఎక్కడ ఉన్నాడు? తన గణంಗಳಲ್ಲಿ సకల ఋషి మునిಗಳಲ್ಲಿ ಎಂದು శివ చింతించదను. ఇక్కడ ఎక్కడైనా ఉన్నాడా? నా గణాంగాలు ఎవరైనా ఉన్నాడా అలాంటి లక్షణాలు ఉండేవాళ్ళు? లేకుంటే ఋషి మునుల్లో ఎవరైనా ఉండాలని ఆలోచిస్తాడు. ಸ್ವಲ್ಪ ಸಮಯದಲ್ಲಿ శివನಿಗೆ ಹೊಳೆಯಿತು. కొద్ది కాలం ఆలోచించేసిన తర్వాత ఒక గుర్తుకొస్తుంది, ఒక వ్యక్తి గుర్తుకొస్తాడు శివునికి. ಭೂಲೋಕದಲ್ಲಿ ತನ್ನನ್ನು ಕುರಿತು ಎಷ್ಟೋ ವರ್ಷಗಳಿಂದ ತಪಸ್ಸು ಮಾಡಿ ಸಕಲ ವಿದ್ಯೆಗಳಲ್ಲಿ ಜ್ಞಾನ ಸಂಪಾದಿಸಿದ ಸಿದ್ಧರಲ್ಲಿಯೇ ಸಿದ್ಧ ಶ್ರೇಷ್ಠರನಿಸಿದ ರೇವಣ ಸಿದ್ದೇಶ್ವರ ಇವರಿಗೆ ತಕ್ಕ గురువాగబల్లవరు. చూడండి, ఈమె భూలోకములో నిరంతరము నన్నే పూజిస్తున్నటువంటి వ్యక్తి, సిద్ధరల్లియే సిద్ధ శ్రేష్ఠ సిద్ధ రేవణ సిద్ధ. ఈ రేవణ సిద్ధులే ఈ హాలుమత వాళ్ళకి సరైనటువంటి గురువు అని భావించి వెంటనే అక్కడ నుంచి ఎక్కడికి వెళ్తాడు? కొల్లిపాకలు వెళ్తాడు. కొల్లిపాక, కొల్లిపాక అంటే కొలనుపాక. ఇప్పుడు మనకు తెలంగాణలో ఉందన్నమాట ఈ కొల్లిపాక. ಕೊಲ್ಲಿಪಾಕಿಯ ಶಿವಲಿಂಗದಲ್ಲಿ ತದೇಕ ದೃಷ್ಟಿಯನ್ನರಿಸಿ ಶಿವನ ಧ್ಯಾನದಲ್ಲಿಯೇ ಮೈಮರೆತ రేవణ సిద్ధರಿಗೆ దర్శన కొట్టను. వెంటనే దర్శనమిస్తాడు రేవణ సిద్ధకి. అంటే రేవణ సిద్ధేశ్వరులు కొల్లిపాకలో జన్మించినాడు అంటే మన ఆంధ్రలో జన్మించినాడు. మన హాలుమత గురువైనటువంటి రేవణ సిద్ధులు కొల్లిపాకలో జన్మించినాడు. ఆ కొల్లిపాకలోని లింగోద్భవము అంటే లింగము ద్వారా, లింగము నుండి అతను ఉద్భవించినాడు అనేది ఒక కథ. వాస్తవానికి లింగం నుండి ఎవరు ఉద్భవించరు, కానీ బహుశా అతను ఆ గ్రామంలో ఆ శివాలయంలోనే అక్కడున్నటువంటి కొల్లిపాకలోనే జీవించి అక్కడే అతను తపస్సు చేసుకొని శివుణ్ణి ధ్యానించి మెప్పించినాడు అని చెప్తారు. అతను కొల్లిపాక ఆంధ్రప్రదేశ్లో అంటే మనకు ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణలో కొల్లిపాక అనేది చాలా ఫేమస్ అన్నమాట. ఇప్పటికీ కూడా కొల్లిపాకలో ఆ రోజుల్లో మఠాలు ఉండేవి. దాదాపు 18 మఠాలు ఉన్నట్టుగా చెప్తారు. 18 మఠాలు అంటే 18 కులాలకు చెందినవి. అంటే హాలు మతము, తర్వాత బ్రాహ్మణ మఠం, లింగాయత మఠం, ఉప్పర్లకి ఒక మఠం, మాదిగ మఠం అంటే హరిజన మఠం, ఇలా ప్రతి ఒక్క కులానికి ఒక మఠం అక్కడ ఉంది. ఆ రోజుల్లో అన్ని కులాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ మఠానికి వెళ్ళేవాళ్ళు. అక్కడ మన హాలు మతం కూడా అక్కడ కురబలది మఠం ఉందన్నమాట. ఆ మఠంలో నిత్యము పూజలు జరిగేవన్నమాట. ఇప్పుడు కూడా మన కొల్లిపాకలో మన హాలుమత కురవలు దంపతులు పట్టణం నుంచి అక్కడికి వచ్చి పూజ చేస్తూ వెళ్తూ ఉంటారట. నేను మొన్న రీసెంట్గా ఆ ఆర్టికల్ చదివాను. కొన్ని మఠాలు పడిపోయినాయి, ప్రభుత్వం పట్టించుకోలేదన్నమాట. అయితే మన కురబల హాలుమత మఠం ఉంది ఇప్పటికీ అక్కడ. ఆ రేవణ సిద్ధేశ్వరు పుట్టినటువంటి ప్రదేశము అక్కడ. ఆ రేవణ సిద్ధులే ఈ మఠాలను స్థాపించినాడని, ఆ గుడి కూడా ఈయనే జీర్ణోద్ధరణ చేసినాడని, అక్కడి నుంచే అయినా మొత్తం ఆసేతు హిమాచలం ఆయన ప్రయాణం చేసినాడని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కనుక మన హాలు మతానికి కులగురువు ఎవరప్ప అంటే రేవణ సిద్ధేశ్వరుడు. ఈ రేవణ సిద్ధేశ్వరుడే సరైనటువంటి గురువు అని చెప్పి మనకు శివ ఎవరైతే మన పరమాత్మ శివుడు మనకు ఆయన్ని నియమించడం జరుగుతుంది.